Yes, 100% what your said is correct. I agree with you.
Government intelligence ఉంటాయి కదండి రిపోర్ట్స్, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఉంటాయి కదా.
Yeah, intelligence report ఉంది కాబట్టే అలర్ట్ అయ్యారు ఇవాళ. అందుకనే మళ్ళీ అల్లు అర్జున్ని పిలిచారు, ఇంట్రాగ్రేట్ చేస్తున్నారు. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చాను. ఇప్పుడు వీళ్ళు ఇమ్మీడియట్గా అతన్ని బెయిల్ క్యాన్సిలేషన్ చేస్తారు. ఎందుకంటే he has misused the bail conditions of that interim bail. So state government will first ఇది హైకోర్టులో అపీల్ చేస్తుంది, ఇంట్రీమ్ బెయిల్ క్యాన్సిల్ అయింది. రెండోది ఇక్కడ కాకుంటే సుప్రీంకోర్టులో అపీల్కి వెళ్తారు, అక్కడ క్యాన్సిల్ అవుతుంది. So one is that in a next 2-3 డేస్లో అల్లు అర్జున్ గారి బెయిల్ క్యాన్సిల్ కావటము తథ్యము. He will be reported, remanded back to the jail. It's a matter of time. కానీ
అల్లు అర్జున్ కాదు సార్, అది ప్రభుత్వానికి కూల్చే కుట్రలో
ఉంటుంది, ఉన్నది కాబట్టి అలర్ట్ అవుతున్నారు. మా
చిత్రకోట థియేటర్లో విచారణ సంధ్య థియేటర్ గురించి జరిగిందా లేకపోతే ఈ కుట్ర గురించి జరిగిందా?
సంధ్య థియేటర్, ఎందుకంటే ఈ కుట్ర గురించి వినండి.
కుట్ర గురించి జరిగిందా?
కాదు కాదు కాదు, మీరు see, please understand.
మీరు ఇందాక క్వశ్చన్ అదే
No no no, కాదు కాదు కాదు. See, I'm very clear. Sandhya థియేటర్లో జరిగిన FIR is based on that incident, తొక్కిసలాట ఇన్సిడెంట్. అండ్ అక్యూజ్డ్, ఆ అక్యూజ్ని సమన్ చేశారు ఇవాళ, అంతే. అక్కడి మటుకే ఆ పోలీస్ స్టేషన్ పరిధి ఉంది. కానీ ఇంకొక ఎఫ్ఐఆర్ అవుతుంది, దానికి సబ్జెక్టు, ఎవిడెన్సెస్, ఫ్యాక్ట్స్, కొలాబరేటివ్ ఇవన్నీ తీసుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇది హై ప్రొఫైల్ ఇది కాబట్టి it is going to happen in a couple of days. రెండోది ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు ముఖ్యమంత్రి ఫ్లైట్ వేసుకొని బీహార్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, పంజాబ్లో చనిపోయిన ఎవరు ఆర్మీలో చనిపోయిన వాళ్ళకి జవాన్స్ లేకుంటే రైతులు వాళ్ళకేమో డబ్బులు తీసుకుపోయి ఇచ్చారు. ఇక్కడనేమో వాళ్ళు ఇక్కడ సరే అధికారం లేరు కాబట్టి సింపుల్, నేనే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని అయితే ఒక నెల జీతం మా 38 మంది లేకపోతే -10 ఎవరు అటు ఇటు అయితే ఇచ్చేస్తాం నెల జీతం అని చెప్పాలి. లేదు అంటే ఆ రోజు చెప్పారు రిచెస్ట్ పార్టీ బీఆర్ఎస్, ఒక ఫ్లైట్ కూడా కొంటామన్నారు, 800 కోట్లు ఉన్నాయని ఆయనే చెప్పాడు. ఇవాళ ఉన్నది అంతా ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర ఒక 25 లక్షలు ఇవ్వలేరా అండి? మీరు ఏం చెప్పాలి ఇప్పుడు? వినండి వినండి ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పినాక మీరు మాట్లాడండి. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు క్షుణ్ణంగా స్టడీ చేస్తున్నారు. నార్మల్గా ఏమవుతుంది, ఇలాంటి తొక్కిసలాట ఫస్ట్ ఎవడు పోతాడు? ట్రెడిషనల్గా ఇక్కడ అల్లు అర్జున్ కాకుంటే ఇంకేదైనా జరిగితే ఎవడు పోతాడు? ఫస్ట్ ప్రతిపక్షంలో పోతారు కదా. డిమాండ్ చేయాలి కదా ప్రభుత్వాన్ని, కోటి రూపాయలు ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి, అది అని. ఎవడైనా పోయిందా ఈ రోజు దానిక? మీరు నన్ను ప్రశ్నించడం కాదండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. యాజ్ ఎ ఫోర్త్ ఎస్టేట్గా అది లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఏం చేస్తున్నాడు
సార్ మేము వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే వాళ్ళ కూడా అడుగుతాము.
సార్? నేను
మీరు
ఆరోపణలు నేను చెప్తున్నాను, అదే వినండి, let him have it, let yes. అది ఎప్పుడు నేను ఏమన్నా అంటే వినండి, అది జరుగుతుంది. నాకు నిన్న సాయంత్రం తెలిసింది కాబట్టి ఇలా ప్రెస్ మీట్ పెట్టా. Yesterday I came to know.
10 మంది ఎమ్మెల్యేలు 20 కోట్లకి అమ్ముడుపోతుందని చెప్పారు.
అవును,
10 కోట్లకి ఆ అమ్ముడు పోయారు కూడా తెలంగాణ దోపిడీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
ఎస్
మనం బయట పెడతాం.
పెడతాను, నేను చెప్పినా కదా నా ప్రెస్ మీట్స్ ఉంటాయని. కాదబ్బా, ఒకటే రోజు కోర్టులో మొత్తం వాదనలు విన్నారు కదా. స్టెప్ ఎవడు ఎవరు
శవరాజకీయాలు చేస్తున్నారు, శవరాజకీయాలు చేస్తున్నారు.
శవరాజకీయాలు ఎక్కడ? శవరాజకీయాలు ఏం లేదండి.
శవరాజకీయాలు ఎవరబ్బా? నువ్వు ఏదో ఆంధ్ర పాలిటిక్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు. తెలంగాణలో శవరాజకీయాలు లేవు, కుల రాజకీయాలు లేవు.
డిఫరెంట్గా మాట్లాడుతున్నారు, యాంటీగా మాట్లాడుతున్నారు.
విను నువ్వు. ఎవరు దేని ఎవరి మీద యాంటీ మీద మాట్లాడుతున్నా? ఎస్ ఎస్ బీఆర్ఎస్ మీద మాట్లాడుతున్నా. ఆ నలుగురు వ్యక్తుల మీద యాంటీగా మాట్లాడి గంటసేపు అదే చెప్పినా కదా,
సార్, ఇది
తప్పే ఉంది.
సార్, ఇది ఇష్యూ రేవతి అండ్ వాళ్ళ కుటుంబం గురించా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక
అవునండి, ఎస్, రేవతి ఇష్యూని, రేవతి అనే విక్టిమ్ని కాదు మేడం, ఒక one by one, one by one, one by one.
రేవతి ఫ్యామిలీ
ఈ విషయాన్ని పొలిటికల్ ఎందుకు మారుస్తున్నారు?
First ఏమైంది, అది హై ప్రొఫైల్ కేసు, అది ఎవరు మాట్లాడలే, ప్రభుత్వం తరఫున కూడా మాట్లాడలే, ఎవరు మాట్లాడలే. నాలాంటి వాళ్ళు మా పిటిషనర్ ఇందాక చెప్పాను కదా, సీక్వెన్షియల్గా 14 దానికి ఎవరు మాట్లాడలే. మేమే ఇంప్లీడ్ అయినాక అప్పుడు అర్థమైంది, అరే ఎవరు ఈ సతీష్, ఎవరు శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి బ్యాక్ ఛానల్గా కాంగ్రెస్ పార్టీలోకి మీ చెడ్డ పేరు వస్తుంది అని చెప్తే అది ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. దాని తర్వాత ఒక పొలిటికల్ కాంట్రవర్సీని పొలిటికల్ కాన్స్పిరెన్సీగా చేశారు 48 గంటల్లో అని చెప్తున్నా.
చనిపోతే 7వ తారీఖుకి
వాటిని అడగండి, వాటిని అడగండి, ఒక్క నిమిషం మీరు అడగండి.
అయిపోయి వన్ బై వన్ వాళ్ళకి ఇవ్వండి లేడీస్.
సార్, మీరు ఇందాక బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, క్లియర్గా ఇప్పుడే చెప్పారు. బట్ మీ న్యాయం అంతా కూడా రేవతి ఫ్యామిలీ గురించి, ఆ కామన్ ఫ్యామిలీ గురించి అని అన్నారు.
ఎస్,
మీరు దాని గురించి ఎక్కువ మాట్లాడటం కన్నా పొలిటికల్ పార్టీస్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
పొలిటికల్ ఎక్కువ మాట్లాడుతున్నారు.
న్యాయం ఫైనల్ గా ఎవరు చేస్తారని మేము అనుకోవాలి? ఫైనల్ గా మీరు ఏం ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు?
విను విను అబ్బా, విను విను.
కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి న్యాయం.
అరే అరే మీరు చెప్పారు కదా, ఇప్పుడు న్యాయం జరగాలి రేవతి కంటే ఈ ప్రభుత్వం ఉండాలి, రేవంత్ రెడ్డి సర్కార్ కంటిన్యూ కావాలి. ఈ ప్రభుత్వాన్ని కూలదోషి ఇంకో ప్రభుత్వం వస్తే రేవతి గారికి న్యాయం జరగదు అని క్లియర్గా చెప్తున్నా ఒక న్యాయవాదిగా.
లా అండ్ ఆర్డర్ ఇష్యూనా లేకపోతే పొలిటికల్ పార్టీస్ ఇష్యూనా?
కేటీఆర్ ఎందుకు పోతాడు?
లా అండ్ ఆర్డర్ ఇష్యూ లాగా అల్లు అర్జున్ కేసులో అల్లు అర్జున్ నష్టపరిహారం ఇవ్వాలి అని కోరుతున్నారు కదా, ఒకవేళ అలా ఇచ్చినట్లయితే అడిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇస్తే కనుక ఇవంతా కూడా విత్డ్రా అయిపోయి గవర్నమెంట్ అంతా కూడా క్లియర్ గా న్యాయం చేసినట్టు అవుతుందంటారు.
కాదు కాదు మేడం, ఇప్పుడు first of all accused victim ఫ్యామిలీకి డబ్బులు ఇవ్వటానికి మన చట్టంలో లేదు.
అర్థమైందా? ఇది మర్డర్ అంటే అక్కడ మహిళ ప్రాణం కోల్పోయింది కాబట్టి there is no in our legal framework to an accused giving a money. అది కొన్ని దేశాలలో బ్లడ్ మనీ అని ఉంది, మన దేశంలో లేదు. మన రాజ్యాంగం ప్రకారం మన ఉన్న పీనల్ కోడ్స్లో లేదు. కానీ ఈయనకు తెలిసో తెలియకనో ఇస్తాను అన్నాడు. ఒక 10 లక్షలు నిన్న కూడా చెప్పాడు డీడీ ఇచ్చానని. ఆ డీడీ ఎందుకు ఇచ్చాడు? డైరెక్ట్ అకౌంట్ ఎవరిదని తెలియకుండా ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు చెక్ ఇవ్వచ్చు, కానీ చెక్ మీద పేరు ఉంటుంది. డీడీ అంటే మీ దాంట్లో నుంచి ఎవరి దాంట్లో తీసుకొని ఇచ్చాడు. థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ నుంచి వచ్చిన డబ్బులు. కాబట్టి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ప్లే చేశారు. నా ప్రయత్నం అంతా మొదటి నుంచి ఈ రోజు దానికా ముందు కూడా, in past, present and future also, having started, my voice will be towards complete justice for that family. రెండోది, ఇప్పుడు ఏదైతే కాంట్రవర్సీస్ నుంచి కుట్ర వైపు వచ్చిందో కాన్స్పిరెన్సీకి, దాన్ని కూడా నేను ఒక తెలంగాణ పౌరునిగా, తెలంగాణలో ఒక ఇంటలెక్చువల్గా బ్రేక్ చేయడానికే ఇది పెట్టాను. ఇక్కడ నేను బీఆర్ఎస్ఆ కాంగ్రెస్సా, నేను రేవంత్ రెడ్డి గారి మనిషిగా కాదు. Having a high court advocate born in Telangana, being practicing in Telangana High Court, I took this stand. ఈ ప్రభుత్వం కనుక పడిపోతే రేపు వేరే వాళ్ళు ఎవరు వస్తే కనుక ఈ కేసు నీరు గారిపోతుందని గట్టిగా ఈ సమాజాన్ని చెప్తున్నాను మీ ద్వారా.
అడ్వకేట్ గారు, ఇప్పుడు గురుకుల పాఠశాల చాలా మంది అయిపోయారు. వాళ్ళ తరఫున కూడా మీరు కోర్టుకు
ఎవరన్నా నా దగ్గరికి వస్తే నేను చేస్తాను డెఫినెట్గా. ఇప్పుడు ఈయన అవునండి, ఎస్, బాధ్యత పౌరుడిగా నా లా ఫర్ము 24/7 తెరిచి ఉంటుంది. ఎవరు వచ్చినా నా నెంబర్ రాసుకోండి. You call me 9666011193 or advocate PS Reddy 1119 yahoo.comకి నాకు ఎవిడెన్సెస్ తీసుకురండి. ఇట్లా కాదు, మీరు ఏమన్నా ఫస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్ ఫ్యాక్ట్స్ తీసుకొని రండి. నా లీగల్ టీం ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకున్నాక
అది యాజ్ అడ్వకేట్ గా చెప్పండి మీరు, అది అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూ. చనిపోయారు ఆమె. ఉత్తరప్రదేశ్ లో 114 మంది చనిపోయారు. బాబా మీటింగ్ పెడితే 114 మంది చనిపోయారు.
ఓకే.
అది ఎట్లా చెప్తారు యాజ్ అడ్వకేట్?
అంటే ఇప్పుడు మీరు నేను చేసి కోర్టు ఎందుకు బంద్ చేద్దామా? Telangana కోర్టుని బంద్ చేద్దామా? లాగేద్దామా చెప్పండి. ఇప్పుడు జడ్జిలు తేల్చాలి.
మీరే స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఎస్, అది మీరు అనుకుంటున్నారండి. ఇప్పుడు అందుకనే మన భారతదేశంలో అందరికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది. ఏమని లేదు కాదు, ఓయూ జేఏసీ ముసుగులో ఈ బ్యాచ్, ఈ బీఆర్ఎస్ బ్యాచ్, బీజేపీ బ్యాచ్ ఒక ఫేక్ ఓయూ జేఏసీని తయారు చేసిందని చెప్తున్నా. ఎవరికి? అవును, అది పిట్టి కేసు, దాంట్లో ఏముంది? కాదబ్బా, నాలుగు పూల ఇప్పుడు కాదబ్బా, ఇప్పుడు నేను నా కోపం వచ్చి చేయలేని పడేస్తే ఏమవుతుంది? అయిపోయింది, డిస్ట్రక్షన్ is over. వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ ఫర్దర్ డిస్ట్రక్షన్ చేయరు. కాబట్టి అది పిట్టి కేసులు, they are petty cases. వాడేమో ఎవరికి రక్తాలు వచ్చేటట్టు కొట్టలేదు. అవి ఉండని అబ్బా, ఏంది నీది, ఎందుకు తొందర పెడుతున్నావు అడిగినప్పుడు? మళ్ళీ ఇంకో 6,000 ఎవడు పెడతాడు? చెప్పు.
ప్రభుత్వం నడుపుతున్నప్పుడు అనేక రకాల సమస్యలు వస్తాయి.
ఉంటాయి.
ఈ ఒక్క చిన్న కేసుని ఆధారం తీసుకొని
ఒక చిన్న కేసు కాదు. Sorry, this is not one life is very important.
Take my sir, నేను ఇంతకుముందు ఒకటి అడిగాను, ఓయూ జేసీని కొంతమంది ఉసుగొలుపుతున్నారు అని అన్నారు.
Please please. JAC ముసుగులో ఇంకొక ఫేక్ ఓయూ జేఏసీ అని చెప్పి పంపించారు. They are not genuine OU JAC.
As Osmania student, as Osmania journalism student నేను
నేను కూడా ఎల్ఎల్ఎం అక్కనే చదివిన, ఎంబీఏ అక్కనే చేసిన బ్రదర్.
ఇంకొకటి
ఓయూ జేఏసీ అనేది నేను చెప్తున్నా కదా, నేను కూడా ఓయూ జేఏసీలో నడిపించినోనే.
అట్లా నడిపించినప్పుడు ఈ మాట ఎట్లా మాట్లాడతారు?
ముసుగులో వచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళ ఆరుగురు తీసుకురా, నేను వాళ్ళని ఫేక్ అని ప్రూవ్ చేస్తా.
నేను తీసుకురావాలా?
మళ్ళీ నువ్వే అంటున్నావు కదా, నేను ఆధారం ఉందని చెప్తున్నాను.
ఆధారం లేకుండా మాట్లాడితే
I'm selling.
బయట పెట్టండి సార్.
నువ్వు వాళ్ళని ఫేక్ అని చెప్పు, నేను చెప్తాను.
అలా
అరే నువ్వు చెప్తున్నా కదా వాళ్ళు ఫేక్ అని చెప్పి నేను చెప్తున్నా, నీ దగ్గర ఆధారం ఉన్నాయా చెప్పు, నువ్వు వాళ్ళు జెన్యూన్ అని.
వాళ్ళను కొంతమంది
I'm a different unconventional lawyer, I'm unconventional lawyer. ఆయన చెప్తున్నాడు వాళ్ళు జెన్యూన్ అని. తీసుకురా వాళ్ళ ఐడి కార్డులు తీసుకురా, ఏ హాస్టల్లో ఉన్నారు, ఏం చదువుకున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఆ శ్రీతేజ్ విషయంలో నేను కూడా చాలా బాధపడుతున్నాను.
అవును సార్, కరెక్టే.
ఆమె కోలుకోవడం అనేది చిన్న మాట కాదు, అది తొక్కిసలాట కోలుకోవడం చిన్న మాట.
ఎస్,
కానీ మీరు unexpected sir one second sir, మీరు you are not ready to take my question.
తొక్కిసారి ఎందుకు జరిగింది?
Unexpected death కాస్త మీరు మర్డర్ అని అంటున్నారు. ఇంత సీనియర్ అడ్వకేట్ మీరు, హైకోర్టు అడ్వకేట్ నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. అన్ఎక్స్పెక్టెడ్ డెత్ నేను ఏం అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, అల్లు అర్జున్ ఫ్యాన్ ఆర్మీ నుంచి వచ్చిన వ్యక్తిని కాదు, ముందే మీకు చెప్తున్నాను. మీరు అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కాస్త మీరు శ్రీతేజ్ మర్డర్ అని ఎలా అంటున్నారు? ఓయూ జేఏసీని ఎవరు పురిగొల్పుతున్నారు అని చెప్పి మీరు ఎలా అనగలుగుతున్నారు? వాళ్ళు ఫేక్ అని ఎలా అనగలుగుతున్నారు?
ఫైన్. ఇప్పుడు the prime accused Allu Arjun ఆ రోజు అక్కడికి రాకుంటే ఆ తొక్కిసలాట జరగకపోయేది.
ప్రైమ్ అక్యూజ్ అయితే ఏ
అరే బాబు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో 1 2 3 ఉంటుంది. మళ్ళీ ఛార్జ్ షీట్ చేసేటప్పుడు కొందరు పేర్లు ఉంటాయి, పేర్లు ఉండవు. ఆ 1 to 14 అనేది కాన్స్టెంట్ కాదు, అది దాన్ని మార్చేస్తారు. ఆ రోజు ప్రాథమిక, that is called FIR, first information report. Charge sheet is the final after investigation. ఆ రోజు ఉన్న సమాచారం ప్రకారం 1 2 3ని యాడ్ చేసుకుంటూ వచ్చారు. 1 ఖాళీ పెట్టి 2 అని యాడ్ చేయరు కదా. కాబట్టి అది as a practicing advocate I said. రెండోది, మీరు చెప్పిన ప్రకారము ఎస్, నేను అనేది నా వాదన కోర్టులో అయినా బయట అయినా క్లియర్గా ఉన్నాను. I will fight for that. That is direct a murder, not even culpable homicide, not amounting to murder కాదు, మర్డరే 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 అని చెప్తున్నాను. అదొకటి. రెండోది, ఓయూజేఏసీ ముసుగులో కొందరు ఫేక్ వాళ్ళు వచ్చారు, అక్కడ డిస్టర్బెన్స్ చేసి పోయారు అని వెరీ క్లియర్గా my this one is there. Third, concluding ఏమంటున్నాను అంటే, నేను అడ్వకేట్గా న్యాయం వైపు ఉన్నాను. ఆ కంప్లీట్ ఫ్యామిలీకి న్యాయం చేస్తాము, కోర్టులో అయినా బయట అయినా మీడియాలో మీలాంటి వాళ్ళని సహకారం తీసుకుంటాము, చేస్తాము. నాలుగవది, కుట్ర జరుగుతుంది ఈ ప్రభుత్వాన్ని కూల్చేయటానికి, అది సమాచారము మాకు వచ్చింది. ఇవాళ ఓన్లీ ప్రాథమికంగా fundamentally a primary basic press meet ఇది. మేము మళ్ళీ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ ఇంకా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎట్లయితే కోర్టులో కనుక 1 1 1 స్టెప్ ఇస్తారో అట్లా.
ఈ ప్రభుత్వాన్ని కాపాడడం కోసం, ఈ ప్రభుత్వం కాపాడడం కోసం ఇంతలా మాట్లాడుతున్నారు.
కాబట్టి ప్రభుత్వాన్ని కాపాడటం కాదు, న్యాయం కోసం, న్యాయం కోసం
ఇదంతా కూడా రేవంత్ గారి మర్డర్ అనేది ఒక్క రోజు న్యూస్, సీఎం పేరు మర్చిపోవడం వల్లనే
కాదు. Wrong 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 wrong.
అదే సక్సెస్ మీట్ లో కనుక సీఎం రేవంత్ రెడ్డి
See, no, కాదు, తప్పు తప్పు. Your imagination. CM పేరు చెప్పినా చెప్పకుండా, ఇప్పుడు నాకు కూడా సడన్గా మాట్లాడితే సీఎం పేరు కాదు, పిఎం పేరు కూడా గుర్తురాదు. అది that is మనం ఆవేశంగా మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు జడ్జి పేరు కూడా గుర్తుండదు. That does not mean మన అంత విఘ్నము. ఆయన ఒక రేవంత్ రెడ్డికి నక్కకి నాగలోకం అన్న తేడా అండి. Revanth Reddy is a mass leader, is a CM. 28 రాష్ట్రాలలో సీఎం ఆయన. ఇతనెవరు? తాత పేరు పెట్టుకొని, తండ్రి పేరు పెట్టుకొని వచ్చినోడు, మేనమామ పేరు పెట్టుకొని. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి అంత ఇమ్మేచ్యూర్డ్గా ఒక కామన్ మ్యాన్, ఒక ఎవరో ఒక సినిమా ఆర్టిస్టు ఆయన పేరు చెప్పలేదంటే అంత సీరియస్ కావాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి గారికి. నాకు పర్సనల్గా తెలుసు, ఆయన క్యారెక్టర్ లాంటిది కాదు. మేము కూడా కొన్నిసార్లు అన్నానము రేవంత్ రెడ్డి అంటాము.
మీరు గవర్నమెంట్ ఫేవర్ గా రేవంత్
ఒక్క నిమిషం,
నో కాదు, నేను మళ్ళీ చెప్పిన కాదు, మీ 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 అభిప్రాయం అది.
రెడ్డి పక్షాన మాట్లాడినట్టు.
ఇప్పుడు మీ అభిప్రాయం ఏమైనా చేసుకోండి. నేను మీ పరకాయ ప్రవేశం చేసి మీ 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 ఒపీనియన్ నేను చేంజ్ చేయలేను. నేను గంట సేపు, గంట 10 నిమిషాల సేపు నేను ఏంది, నా వ్యక్తిత్వం ఏందని క్లియర్గా చెప్పాను. దాని తర్వాత మీ ఇష్టము. మీరు ఈ హాల్లోంచి పోయేటప్పుడు శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు పంపించితే వచ్చిండని అనుకోని రాసుకోండి, నో ప్రాబ్లం. ఆ సత్యమే జయతే, సత్యం గెలుస్తుంది అల్టిమేట్గా.
మీరు కాంగ్రెస్ పార్టీనా సార్? మీరు కాంగ్రెస్
లేదు, నా సభ్యత్వం లేదు.
మరి అది ఏమీ లేనప్పుడు కాంగ్రెస్ తరఫున ఇంకెవరు రాలేదు మీరు మాట్లాడడానికి,
వాళ్ళు రారు, వాళ్ళు రారు, వాళ్ళు రారు,
ఇన్ఫర్మేషన్ లేదు వాళ్ళకి.
వాళ్ళు రారు మేడం. అంటే బాధ్యత కాదండి, ఇప్పుడు ఒక పౌరునిగా నాకు లేదా? కాదండి. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే జీతం తీసుకుంటుర్రా? ఏ పౌరునికైనా ఎవరికైనా మనకి నాలెడ్జ్ ఉంటే చెప్పొచ్చు. ఎందుకంటే అది ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి అది ఒక క్రైము. ఎవరైనా ఆ కుట్రని ఛేదించడానికి ఎవరైనా ఉన్నారు. Because I'm trained lawyer, I came here to expose and I'm giving 50% of information ఉంది, బ్యాలెన్స్ 50% నేను మళ్ళీ తర్వాత ఇస్తానని చెప్తున్నాను. కాబట్టి నేనేదో కాంగ్రెస్ పార్టీ నాకు ప్రైమరీ సభ్యత్వం ఉంది, నేను లేకపోతే రేవంత్ రెడ్డి గారి బీ టీము అనుకోకండి.
వాళ్ళెవరికి తెలియని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పార్టీని కూలుస్తారు, ఈ ప్రభుత్వాన్ని కూలుస్తారు అనేది మీకు
వాళ్ళ దగ్గర కూడా ఉంది, వాళ్ళు చెప్తారు, 1 or 2 డేస్లో చెప్తారు. నేను ఫస్ట్ సొసైటీని అలర్ట్ చేస్తున్నా. వాళ్ళ దగ్గర కూడా ఉంది,
ఎప్పుడు వచ్చింది ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇది?
నిన్న సాయంత్రం వచ్చింది.
నిన్న సాయంత్రం.
నాకు ఇవాళ పొద్దునట్టు తెలిసింది, అందుకని ప్రెస్ మీట్ పెట్టాను ఇవాళ.
గవర్నమెంట్ వాళ్ళు పార్టీ పరంగా పెడతారు కదా ప్రెస్ మీట్.
వాళ్ళు ఎందుకు పెడతారండి సార్? ఇప్పుడు
అడ్వకేట్ గా మీరు పెట్టాల్సిన అవసరం లేదు కదా.
ఎందుకు పెట్టొచ్చు? మీరు పెట్టొద్దు అని మీకేం తెలుసు? చట్టం చెప్పిందా పెట్టొద్దని? పెట్టొద్దని కాదండి, ఎవరైనా పెట్టొచ్చు. మీరు సార్ ఇప్పుడు మీరు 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 ఎట్లున్నారంటే బీఆర్ఎస్ వైపు ఉన్నట్టున్నారు మీడియా అంతా. మీకు ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. కాదండి, ఇప్పుడు నా మీద అభియోగం చేశారు కాంగ్రెస్ పార్టీ అని. మీరు ఎవరైతే రాయరో వాళ్ళందరూ బీఆర్ఎస్ బ్యాచ్ అనుకుంటాము. I have conducted this press meet. నేను చెప్తున్నాను,
ఇక్కడ ఉన్న మీడియా అంతా బీఆర్ఎస్ బ్యాచా? ఇక్కడ మీడియా ఉన్నంత బీఆర్ఎస్ బ్యాచ్.
నేను నా ఏజ్ 50 సంవత్సరాలు, ఇంకో 20 సంవత్సరాలు బతుకుతాను. మీడియా హెల్ప్ ఉన్నా లేకున్నా బతుకుతాను. Thank you, thank you very much. నేను చెప్పింది న్యాయం వైపు ఉండమని. సత్యమే జయతే, సత్యమే జయతే, సత్యమే జయతే. మీరు నన్ను బ్లేమ్ చేసినప్పుడు మిమ్మల్ని బ్లేమ్ చేయొద్దా? మీరు ఆమె ఎట్లా అడుగుతుంది? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వర్కర్ అని ఆమె దగ్గర ఉందా? లేనప్పుడు ఎట్లా అడుగుతారు? కాబట్టి నేను ఒక న్యాయవాది అంటే న్యాయం వైపు ఉంటా అని చెప్పాను. మీరు మీకు రేపు ఒక కేసు తీసుకురండి, రూపాయి లేకుండా ప్రోబోనో కొట్లాడతాను. అప్పుడు కానీ మీరు don't take Srinivas Reddy so light.
Thank you friends.